Hi hello welcome back to your channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఉగాది పండగకు ఇల్లు క్లీన్ చేసుకుంటున్నానండి. నేనైతే ఎలా క్లీన్ ఆల్మోస్ట్ అందరు చేసుకునే మాదిరిగా నేను కూడా చేసుకుంటాను. కాకపోతే ఒక్కొక్కరిది ఒక వే అనేది ఉంటుంది కదండి. సో నేను కూడా మా ఇంట్లో నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, ఏ ఏ టిప్స్ ఫాలో అవుతాను మీకు షేర్ చేస్తాను. మీరు నచ్చితేనే ఫాలో కండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ పండగ పనులు స్టార్ట్ చేశారా? ఆల్మోస్ట్గా అందరి ఇళ్ళల్లో క్లీనింగ్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. నేను కూడా పండగ 1 వీక్ ఉందనంగా మొదలైతే పెట్టుకుంటానండి. నా వేలో నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మోటివేషన్గా ఉంటుందనేసి నేనైతే షేర్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి నేనైతే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ముందు రోజే అన్నీ ప్రీ ప్లాన్గా నేను అంతా మైండ్లో పెట్టుకుంటానండి. ఏ టైంలో ఎలా చేయాలి అనేది అయితే పెట్టుకుంటాను. ఇల్లు క్లీనింగ్ అంటే ఇల్లు క్లీనింగ్కి సంబంధించి మాత్రమే ఉండదు కదండి, మనకంటూ ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ఫస్ట్ మార్నింగే లేచిన వెనకమ్మడే పిల్లలను స్కూల్కి పంపించడం, వాళ్ళకి టిఫిన్స్, లంచ్ అవన్నీ ఉంటాయి కాబట్టి మనం మన హడావిలో మనము సర్దుకుంటూ ఉంటే అవన్నీ డిలే అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ వచ్చేసి నేను ఫాలో అయ్యేదైతే ఫస్ట్ వచ్చేసి టిఫిన్ చేసేసి లంచ్ కూడా చేసేసి వాటిని దుమ్ము పడకుండా ఉండే ఒక చోటు అయితే నేను అరేంజ్ చేసుకుంటానండి. ఎందుకంటే డీప్ క్లీనింగ్ అంటే ఆల్మోస్ట్గా ఇండ్లంతా దుమ్ము దుమ్ముగానే ఉంటుంది కదండి. మనం ఇండ్లు ఎంత శుభ్రంగా ఉండాలి అనుకుంటామో మన ఆరోగ్యం కూడా అంతే శుభ్రంగా కూడా ఉండాలి కదండి. మన కొద్దీ మనము ఇంట్లో పనులు చేసుకుంటుంటే దుమ్ము అనేది మన కంటికి కనిపించకుండా చాలా మటుకు ఉంటుందండి. అందుకనేసి ఫస్ట్ మనం ఇండ్లు క్లీనింగ్ మొదలు పెట్టాము అంటే మనం కూడా హైజీనిక్గా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఫస్ట్ వచ్చేసి మన టిఫిన్స్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసుకొని దుమ్ము పడని చోట అనేది ఒక చోట పెట్టుకోవాలండి. తర్వాతనే మన బాధ్యతలన్నీ పూర్తి చేసుకున్న తర్వాతనే మనమైతే ఇండ్లు క్లీనింగ్ అనేది చేయాలి. ఫస్ట్ నేనైతే చీపురుతో ఇల్లంతా ఊడ్చుకుంటాను. తర్వాత వచ్చేసి మనము పాత్రలను తోముకుంటాం కదండి, వాటిని ఒక చోట పెట్టుకోవాలి కాబట్టి అక్కడ ఆ ప్లేస్లో అనేది నేను శుభ్రంగా తడి బట్టతో కూడా తుడుచుకొని ఆరిన తర్వాత ఒక క్లాత్ అయితే కవర్ చేస్తానండి. ఆ క్లాత్ ఎందుకంటే తోమిన మన సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ ఆ క్లాత్ మీద పెట్టుకుంటాను. నేను కూడా సేమ్ అలానే చేశాను. నేనైతే అలా చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి సెల్ఫ్లో ఉండే పాత్రలన్నీ ఒక చోట గ్యాస్ బండ మీద అనేది పెట్టుకుంటాను. ఆ తర్వాత అన్నీ వచ్చేసి మనం ఎక్కడైతే క్లీన్ చేసుకుంటామో అక్కడ ఆరు బయట అనేది పెట్టేసుకుంటాను. తర్వాత వచ్చేసి క్లీన్ చేసుకుంటానండి. నేను క్లీన్ చేయడానికి ఎటువంటి సోప్స్ అవి అయితే యూజ్ చేయనండి. ఓన్లీ విమ్ లిక్విడ్తో మాత్రమే క్లీన్ చేసుకుంటాను. చాలా బాగా మెరుస్తూ ఉంటాయి వాటితో క్లీన్ చేసుకుంటే. క్లీన్ చేసుకున్న వస్తువులను ఇక్కడ పెట్టేసుకొని ఫ్యాన్ అనేది ఆన్ చేసేసుకొని మంచిగా ఉండే క్లాత్ అంటే కాటన్ క్లాత్, తడిని బాగా పీల్చుకుంటే ఒక క్లాత్ అంటూ నేను పెట్టుకుంటానండి. మనం ఫెస్టివల్కు ఇలా పాత్రలు అనేది క్లీన్ చేసుకుంటాం కాబట్టి వాటికంటూ స్పెసిఫిక్గా ఒక క్లాత్ అయితే నేను ప్రతిసారి అదే క్లాత్నే వాడతానండి. మంచిగా లెనిన్ కాటన్ అయితే చాలా మంచిగా క్లాత్ తడి అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకనేసి ఒక లెనిన్ క్లాత్ కాటన్ అయితే నేను సపరేట్గా పెట్టుకుంటానండి. వాటితోనే నీట్గా మనం పాత్రలు కడిగిన వెనకమ్మడే వాటి మీద ఉండే నీటికి సంబంధించిన మచ్చలన్నిటివి పాత్రల పైన ఉండకుండా ఉండాలి అంటే కడిగిన వెనకమ్మడే మనము నీట్గా కొంచెం బాగా గట్టిగానే తుడుచుకుంటే బాగా మరకలు అనేవి ఏమి లేకోకుండా మంచిగా మిలమిలా మెరుస్తాయండి. తర్వాత వచ్చేసి అట్లా ప్రతి ఐటమ్ని కూడా అట్లా తుడిచేసి పెట్టేసి ఫ్యాన్ ఆన్ చేసుకుంటానండి. అవి చాలా బాగా ఆరుతాయి. మనం తడితోనే పెడితే మనం మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తాం కాబట్టి అవి శిలుం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండలో మనకు ఆరు బయట కాదు ఇండ్లలోనే పెట్టుకోవాలి కాబట్టి ఫ్యాన్ వేసేసి బాగా ఆరనివ్వాలండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వాటికి టైం ఇస్తానండి. చాలా బాగా ఎండిపోతాయి. ఆరని వెనకమ్మడే క్లమ్జీ క్లమ్జీగా అనేటివి ఉంటాయి కాబట్టి ఏ దానికి ఏ ర్యాక్లో ఏది అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ఐడియా ప్రకారము బాగా ఆరిన వెనకమ్మడే వేటికి వేటి సెక్షన్స్లో అవి అయితే క్లీన్గా ఒక ఐడియా ప్రకారం అయితే ఇలా పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే మనము ఏ ఏ ఏ వస్తువులకు ఆ క్యాప్లు అనేది అరేంజ్ చేసుకొని ఏవి ఎక్కడ అనేది ఒక ఆర్డర్ ప్రకారము అన్నీ చెంబులు ఒక సైడు, గ్లాసులు ఒక సైడు, క్యారీలు ఒక సైడు అలా అన్నీ అయితే ఇలా అరేంజ్ చేసుకుంటాను. సో that అట్లా అయితే నాకు ఒక ఐడియా ప్రకారం ఈజీగా ఉంటుందండి. ఇలా అయితే మొత్తం ప్లేట్స్, గిన్నెలు, బౌల్స్ అవన్నీ సెట్ గిన్నెలు అవన్నీ వేటికి వేటికి సపరేట్గా పెట్టుకున్న తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు ర్యాకులలో నుంచి అవన్నీ తీసింటాం కదండి. ఆ ర్యాకులను ఇప్పుడు క్లీన్ చేసుకుంటానండి. అది అందులో ఉండే డట్టి ఏమన్నా ఉంటే ఫస్ట్ వచ్చేసి పొడి క్లాత్ అనేది తీసుకొని నీట్గా తుడుచుకుంటాను. తర్వాత వచ్చేసి డెటాల్లో ముంచిన వాటర్లు అంటే ఎక్కువ వాటర్ అనేది వేయకోకుండా కొంచెం ఏమన్నా మరకలు అందుకుంటే పోతాయి కాబట్టి బాగా తడిగుడ్డతో కూడా నేను బాగా తుడిచేసుకుంటానండి. తుడుచుకున్న తర్వాత ఆ సెల్ఫ్లో నుంచి తీసిన సెల్ఫ్ లైనర్స్ వచ్చేసి ఉతికి ఆరేస్తానండి. అవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ సెల్ఫ్లలో ఇలా తడిగుడ్డతో తుడిచినాం కాబట్టి వాటికి కూడా కొంచెం సేపు అనేది మనం టైం ఇవ్వాలండి. ఎందుకంటే ఆ తడి మీదనే పెడితే మనకు బూజు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి తడిగుడ్డతో తుడిచిన తర్వాత కూడా వాటికి కూడా టైం ఇస్తాను. చాలా బాగా ఆరనిచ్చిన తర్వాతనే సెల్ఫ్ లైనర్స్ వేసి నేనైతే వేటికి ఏ ర్యాక్లో నుంచి తీసామో ఆ ర్యాక్లలోనే ఇక్కడ మనం సర్దుకునేటప్పుడు ఒక విషయం అయితే మనము అబ్జర్వ్ చేసుకోవాలండి. మనకు ఉండే వస్తువుల క్వాంటిటీని బట్టించి, ఉండే స్పేస్ని బట్టించి మనము తక్కువ స్థలంలోని ఎక్కువ పాత్రలు అనేటివి మనం సెట్ చేసుకోవాలండి. ఎందుకంటే నా స్టీల్ సామాన్ అయితే ఇదేనండి. నాకు మరీ పెద్ద పెద్దగా వస్తువులు అంటూ ఏమి ఉండవు. మన ఆడవాళ్ళకు బంగారు చీరల తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ వేటికి అంటే ఈ బోకులకే కదండి. అందుకనేసి నా దగ్గర ఉండే కలెక్షన్ అయితే ఇవేనండి. నేనైతే ఉండే వాటితోనే ఇలా అయితే నేను అరేంజ్ చేసుకుంటాను. ఆ సెట్టు డబ్బాలన్నీ ఫస్ట్ ర్యాక్లో పెట్టేసి క్యారీలు అవన్నీ కూడా నెక్స్ట్ ర్యాక్లో అయితే పెట్టేసుకున్నానండి. చాలా పాత్రలు ఉన్నప్పుడు సెట్ గిన్నెలు అవన్నీ ఒక దాంట్లో ఒకటి వేసేసుకొని మనము ఉన్న స్థలంలోనే అరేంజ్ చేసుకోవాలంటే ఒక ప్లాన్గా అనేది మనం సర్దుకోవాలండి. ప్లేస్ అనేది వేస్ట్ చేయకోకుండానే ఏ వస్తువు ఎక్కడ పెడితే మనకి ఎక్కువ తక్కువ స్పేస్లోనే ఎక్కువ సామాన్లు పట్టే విధంగా మనం అరేంజ్ చేసుకోవచ్చును. చూడండి, ఎలా అయితే నేను మొత్తం అంతా సర్దేసుకుంటాను. నాకైతే టైమే పడుతుందండి. ఎందుకంటే ఒక్కసారి క్లీన్ చేసినాము అంటే నా ఒపీనియన్ ఏమిటంటే ఏదో క్లీన్ చేసినామంటే క్లీన్ చేసినామనేసి హడావిడిగా తోమేసి గబగబా గబగబా పెట్టేసి అలా అయితే నాకు సెట్ కాదండి. ఎందుకంటే మనము ఓపికగా టైం తీసుకున్నా సరే నిదానంగానే ఒక్కసారి మనము అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నామంటే కొన్ని డేస్ వరకు వాటి జోలికి అనేది వెళ్ళకుండా ఉండాలి. అంత నీట్గా పెట్టుకుంటే మనకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే హడావిడి హడావిడిగా సర్దుకొని 2 రోజులకే మళ్ళీ వాటిని చూసుకోవడం అలా అయితే నాకు ఇష్టం ఉండదు. సో అందుకనేసి నేనైతే టైమే తీసుకుంటానండి. సో నేనైతే ఇలా సర్దుకుంటున్నానండి. మనము ఈ ఎండలు చాలా మండిపోతున్నాయండి. అందుకనేసి చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ సెల్ఫ్ కేర్ తీసుకోండి. ఎండలకు కొబ్బరి నీళ్ళు, వాటర్ అనేటి జ్యూసెస్ అనేది ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే ఎండలు అనేది చాలా అంటే చాలా మండిపోతున్నాయండి. అందుకనేసి మనము ఉగాది పండుగ అంటే మన తెలుగు వాళ్ళకు ముఖ్యమైన పండుగ కాబట్టి కంపల్సరీ ఇండ్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరూ. అందుకనేసి మనము పనిలో పడిపోతే మన ఆడవాళ్ళకు ఏమి మతికుండవు కదండి. కాకపోతే మనకంటూ మనము సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవాలండి. ఎండలు చాలానే ఉన్నాయి. అందుకనేసి మంచిగా మజ్జిగ తాగండి, జ్యూసెస్ అందుకు తాగండి, వాటర్ అయితే ఎక్కువ తీసుకోండి. మధ్యలో నేను కూడా అలానే హడావిడి హడావిడి తొందర తొందరగా ఒక రోజుతే అయిపోయేది కాదు కదండి. డీప్ క్లీనింగ్ అంటే ఈజీగా 3 డేస్ 4 డేస్ కన్ఫామ్గా పడుతుందండి. అందుకనేసి మనము ఆరోగ్యాన్ని అయితే నెగ్లిజెన్సీ చేయొద్దండి. అందుకనేసి మధ్యలో నేను కూడా జ్యూసు, వాటర్ అనేది ఫ్రూట్సు అవన్నిటి తీసుకుంటూ ఉంటానండి. తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్స్ అయితే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్గా అందరూ సర్దుకొని ఉంటారు. నేనైతే కొంచెము ఈ పనుల హడావిడిలో పడి పోస్ట్ చేయలేకపోతున్నాను. సో అందుకనేసి ఇప్పటికైనా కూడా ఈ వీడియో వచ్చేసి నేను నిన్న షూట్ చేసినదేనండి. ఎందుకంటే మరీ లేట్ అయిపోతుందనేసి ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నైట్ వచ్చేసి ఈ వీడియో ఎడిట్ చేసే టైము మీరు చెప్తే నమ్మరండి. ఈ వీడియో నేను ఎడిట్ చేయడానికి నాకు టైం అయితే 1 నుంచి స్టార్ట్ చేస్తే అస్సలు టైం అనేది చూసుకోలేండి. 2:30 అయిపోయిందని ఆ టైం చూసుకున్నాక అంత టైం అయిందా అనేసి అయితే నేను ఇంకా పక్కన పెట్టేసి పడుకున్నానండి. వాయిస్ ఓవర్ అనేది మళ్ళీ ఫుల్ మాది రోడ్డు పైన ఉంటుందండి అనేసి సౌండ్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. అందుకనేసి నైట్ టైం అయితే నాకు అస్సలు వీలుండదు. ఈ ఎడిటింగ్ పని అదంతా చూసుకుంటుంటాను. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే పగులే నాకు కొంచెం టైం ఉంటుంది. ఫుల్ ఎప్పుడు వెహికల్స్ అనేది వెళ్తానే ఉంటాయండి. ఏదో ఒక సౌండ్లు అనేటివి వస్తూ ఉంటాయి. నేను కూడా ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు కూడా టైం పడుతుందని కొంచెం నాయిస్ అనేది ఉంటుంది. ఇగ్నోర్ చేయండి, ఏమనుకోవద్దు. సో ఇంకా ఇంత కష్టపడి ఒక తిట్టు పనులు చేసుకుంటా, ఒక తిట్టు ఇంటి పనులు కూడా చేసుకుంటా క్లీన్ చేయడానికి టైం అనేది పట్టదండి. కాకపోతే ఈ షూటింగు ఇవన్నీ చేసుకుంటే నాకంటూ హెల్పర్ అంటే ఎవరు లేరండి. స్కూల్ పిల్లలందరూ స్కూల్కి వెళ్తారు కాబట్టి నేను ఇప్పుడిప్పుడే ఇందులోకి వచ్చాను కాబట్టి నా దగ్గర ఐటమ్స్ కూడా ఏమీ లేవు. మంచి ట్రైపాడ్ అనేది కూడా ఇంకా నేనైతే తీసుకోలేదు. ఒక సెల్ఫీ స్టిక్ ఉంది, వాటితోనే ఎంతవరకు అయితే నేను కవర్ చేస్తూ ఉన్నాను. నాకు ట్రైపాడ్ గురించి అంత తెలియదు, అందుకనేసి ఏది మంచిదో అనేది మీకు తెలిసింటే నాకు కమెంట్ చేయండి. సో ఇలా అయితే నేను క్లీన్ చేసుకున్నాను చూడండి ఎంత బాగా అనిపించిందో. తర్వాత వచ్చేసి క్రాకరీ యూనిట్ అవన్నీ కూడా నేను ఇంట్లో అంతా అరేంజ్ చేసుకుని ఇవి కూడా షెల్ఫ్లో ఉన్న లైనర్స్ అన్నీ క్లీన్ చేసేసి ఆ వస్తువులన్నిటిని కూడా తోమేసి తుడిచేసి ఇలా అయితే నేను అరేంజ్ చేసుకున్నానండి. అరేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా మనకు అంటే రోజు వాడుకునే ఐటమ్స్ అంటే సరుకులు అనే ర్యాక్ అనేది సపరేట్గా ఉంటుంది కాబట్టి వాటిని అయితే కవర్ చేయకుండా తర్వాత ఇంత కష్టపడి క్లీన్ చేసుకుంటాను కాబట్టి నేనైతే వాడనేటి ర్యాకులకు అన్నిటికీ ఇట్లా న్యూస్ పేపర్లతో అయితే నేను కవర్ చేస్తానండి. ఎందుకంటే డీప్ క్లీనింగ్ అంటేనే అది పైన చూపిస్తున్నట్టు అవన్నీ కూడా నేను అంతా క్లీన్ చేయాలండి. అంతే వాటి మీద అంటే దుమ్ము ఉంటుంది కాబట్టి అవన్నీ తుడుచుకోవాలి. చిమ్మి అనేది కూడా చాలా అంటే చాలా డట్టి అయిపోయిందండి, అవి కూడా క్లీన్ చేయాలి కాబట్టి ఎంతో కొంత దుమ్ము అనేది పడుతుంది అనేది నా డౌట్ అండి. అందుకనేసి నేను ఫుల్ ఇలా అయితే డీప్ క్లీనింగ్ చేసినప్పుడు అయితే ఇలా అయితే అంతా కవర్ చేసేసుకుంటానండి. నా పని అంతా అయిపోయిన తర్వాత ఆ పేపర్లు అన్నీ తీసేసి తర్వాత అద్దాలు క్లీన్ చేసే వాటితో అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే మన కంటికి కనపడని దుమ్ము ఎంతో ఉంటుందండి. మనకు కిచెన్ అయిపోతే ఒక పెద్ద పని అయిపోయినట్టు ఫీల్ అవుతాం కదండి. నేను కూడా అంతే, ఫస్ట్ నేను కిచెన్ అనేది క్లీన్ చేసుకున్న తర్వాతనే హాలు, ఫ్యాన్స్, బెడ్రూమ్స్, బాత్రూమ్స్ అలా అన్నీ క్లీన్ చేసుకుంటాను. కాబట్టి అంత లోపల మనం ఇంట్లో ఇంకా పని ఏమైపోదు కదండి. ఇంకా ఆ బట్టల ర్యాకులు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇలా అయితే నేను కవర్ చేసేసుకుంటానండి. అంత పని అయిపోయిన తర్వాత ఇవి అనేది తీసేసి తర్వాత అద్దాలు క్లీన్ చేసి లిక్విడ్స్తో నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నారు. నేను ఫాలో అయ్యే ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయో నాకు షేర్ చేయండి. మరొకసారి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.